పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉంటే ఎంత గొప్ప స్థాయికని ఎదుగుతారో అన్నదానికి నిదర్శనం నేనేనని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలోని శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి, ఆదిలక్ష్మి ఆంజనేయ స్వామి వారిని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో కలిసి సోమవారం రాత్రి మంత్రి ఆనం దర్శించుకున్నారు. పెంచలకోన దేవస్థానంకు చేరుకున్న మంత్రి ఆనం ఎమ్మెల్యే కురుగొండ్లకు ఆలయ అధికారులు, ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి, ఆదిలక్ష్మి ఆంజనేయ స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం వేద పండితులు వేదాశీర్వచనం చేయగా దేవస్థానం ఈవో సాగర్ బాబు స్వామివారి ప్రసాదాలు అందజేశారు. అనంతరం మంత్రి ఆనం మాట్లాడుతూ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా నాకు అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు టీడీపీని స్థాపించినప్పుడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న ఒక్క వాక్యం చెప్పి ముందుకు సాగిన ఆయన విజయం సాధించడమే కాకుండా మా చేత విజయం సాధించేటట్లు చేశారని అన్నారు. పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి, ఆదిలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో నాలుగు దశాబ్దాలుగా రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగానని అన్నారు.
ఇక్కడ వెలిసి చెంచులక్ష్మి ఆదిలక్ష్మి సమేతుడిగా ఇక్కడ వారు వెలయడం జరిగింది. దాదాపు నాలుగు దశాబ్దాలుగా మేము నిరంతరం స్వామి దర్శనానికి, అమ్మవారి దర్శనానికి, వారిని సేవించుకోవడానికి, వారితోటి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఎప్పుడూ వచ్చేవాడిని. వారి వారి ఆశీస్సులు, వారి దర్శన భాగ్యమే రాజకీయాల్లో ఈ నాలుగు దశాబ్దాల్లో నన్ను అనేక సందర్భాల్లో ఉన్నత శిఖరాలకి తీసుకువెళ్ళింది వారి యొక్క దయార్ద్ర కార్యక్రమాలే. అందుచేత పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి చెంచులక్ష్మి సమేతంగా, ఆదిలక్ష్మి సమేతంగా ఉన్న స్వామివారు బహుశా చాలా అరుదు. అటువంటి అరుదైనటువంటి ఆలయం, స్వయంభుగా వెలిసినటువంటి ఆలయం ఈ పెంచల కోన. కాబట్టి ఇక్కడ నమ్మకం పెట్టుకొని స్వామివారిని అమ్మవారిని వేడుకుంటే అది వారి ఆశీస్సులతో ఫలిస్తుంది అనేటువంటి నమ్మకానికి నేనే ఒక నిదర్శనం, నా జీవితమే ఒక నిదర్శనం. ఆ స్వామి యొక్క ఆశీస్సులతోనే అనేక మంది పెద్దల సాంగత్యం, అనేక మంది మిత్రులు, సహచర శాసనసభ్యుల యొక్క స్నేహం, వారి అందరితో కలిసి ఈరోజు ఇవాళ మళ్ళీ మంత్రిగా ఇక్కడికి రావడానికి ఒక అవకాశాన్ని స్వామివారు నాకు ప్రసాదించారు. అందులో కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ కేవలం స్వామివార్లు అమ్మవార్ల యొక్క పూజకే అంకితమైనటువంటి ఈ శాఖ. ఈ శాఖ ద్వారా సమాజంలో ఉన్నటువంటి అనేక వర్గాల ప్రజలకి ఊరట కలిగించడమే, అలాగే ఇవాళ ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఒక్కటి మాత్రం చెప్పాలి. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పి ఒక్క వాక్యంతో ఆయన జరగడం జరిగింది. ముందడుగు వేశారు, విజయం సాధించారు. విజయ లక్ష్యాల్ని ఆయన సాధించడమే కాదు, మా అందరికీ అందించారు. ఆయనతో పాటి నాలుగు దశాబ్దాల క్రితం రాజకీయాల్లో అడుగుపెట్టిన నేను ఆ యొక్క స్ఫూర్తితో, నమ్మకంతో, మా కుటుంబం యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుడు ఆ యొక్క దేవేరి యొక్క ఆశీస్సులతో ఇవాళ రాజకీయంగా ఇంత స్థాయికి వచ్చి సమాజంలో ఉన్నటువంటిని అనేక బాధలు పడుతున్న, ఇబ్బందులు పడుతున్నటువంటి అనేక వర్గాల ప్రజలని శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వంలో పనిచేయడానికే మేమందరం కూడా ఇక్కడ ఉన్నాం. త్వరలో శాసనసభ సమావేశాలు జరగబోతున్నాయి. ఒక వారం రోజుల్లోనే ఆ సమావేశాలు.